Hello friends, welcome back to my channel. Mutton curry కోసం ముందు నేను ఈ స్పైసెస్ తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని స్పైసెస్ వేసుకొని వేయించుకున్నాను. తర్వాత 3 మిర్చీస్ కట్ చేసుకున్న సన్నగా తరుక్కొని వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇదంతా బ్రౌన్ కలర్లోకి మారుతున్నప్పుడు ఇందులో కొంచెం పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బ్రౌన్ ఇంకా కొంచెం వేయించుకోవాలి. వేగే వరకు కలుపుకొని ఇందులో ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ముప్పావు కేజీ తీసుకున్నానండి మటన్. మటన్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, తర్వాత ఇందులో పసుపు వేసి కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలండి. తర్వాత తీసి ఇందులో సన్నగా తరుక్కున్న టమాటా మీద నుంచి సాల్ట్ వేసి మూత పెడితే తొందరగా కుక్ అవుతుందండి. ఈ టమాటా అంతా ఉడికినాక ఇందులో మీరు ఎంత తింటే అంత కారం వేసుకోండి. మేము కొంచెం స్పైసీగా తింటాం. నేను 3 స్పూన్స్ వేసుకున్నాను. మూత పెట్టుకోండి. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఉంచుకొని తర్వాత నేనైతే 1.5 గ్లాస్ వాటర్ పోసాను. అందులోనే ధనియా పౌడర్ 1 స్పూన్ వేసాను. వేసి లిడ్ క్లోజ్ చేస్తున్నానండి. నేను చూపిస్తున్న మసాలా అంతా రోట్లో వేసి దంచేసుకున్నాను. తర్వాత లిడ్ ఓపెన్ చేసి అందులో పుదీనా, కొత్తిమీర, నేను దంచి పెట్టుకున్న గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మటన్ కర్రీ రెడీ. మా ఇంట్లో కొంచెం గ్రేవీ ఎక్కువ తింటారు, సో నేను వాటర్ ఎక్కువ పోసాను. మీరు కొంచెం తక్కువ పోసుకోండి, పర్లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Bye.